Hi friends, ఈరోజు వీడియోలో వచ్చేసి నేను కొన్ని శారీస్ని అయితే చూపిస్తున్నానండి. చెప్పాలంటే అందరికీ కూడా శారీస్ డిఫరెంట్ డిఫరెంట్గా కట్టుకోవడం చాలా ఇష్టం కదా. సో అలాగే ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు కూడా మనం ఉండాలనుకుంటాం కదా. సో నేను కూడా అదే ఉద్దేశంతో కొన్ని శారీస్ని అయితే డిజిటల్ prints అనేవి వేయించుకున్నానండి. సో ఇలాంటి డిజిటల్ ప్రింట్ వీడియోస్ అయితే నేను నంబర్ ఆఫ్ చేస్తున్నాను. మీ నుంచి కూడా నాకు హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను చూపించే శారీస్ అన్నీ కూడా డిజిటల్ prints అనేవి నేను వేయించనండి, మా ఫ్రెండ్ వీణా పద్మిని గారు వేయిస్తున్నారనమాట. సో తన దగ్గర నాకు నచ్చిన డిజైన్స్ని నేను వేయించుకుంటూ ఉంటాను. చెప్పాలంటే నేను వేయించుకున్న శారీస్ కాబట్టి బిఫోర్ కూడా ఒక క్లిప్ అనేది యాడ్ చేస్తాను, మీకు ఐడియా వస్తుంది కదా శారీ ముందు ఎలా ఉంది, మనం డిజిటల్ ప్రింట్ వేయించుకున్న తర్వాత ఎలా ఉంది అనేది కూడా మీకు తెలుస్తుంది కాబట్టి నేను క్లియర్గా అయితే చూపిస్తాను. సో చూసే ముందు నేను వీణా పద్మిని గారి నంబర్ అయితే కింద description లో ఇస్తానండి. సో ఆ నెంబర్ని మీరు చెక్ చేసుకుని మీకు కనుక డిజైన్స్ ఏమైనా నచ్చితే కనుక తన్ని కాంటాక్ట్ అయ్యి మీరు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని మీకు నచ్చిన డిజైన్ని మీరు వేయించుకోవచ్చు. ఈ డిజిటల్ prints అనేవి ఓల్డ్ శారీస్ మీద వేయించుకోవచ్చు అంటే అండ్ లేటెస్ట్గా ఉన్న కొత్త శారీస్ పైన కూడా మనం వేయించుకోవచ్చు. సో మనం ఓల్డ్ శారీస్ కొన్నిసార్లు కట్టేసిన తర్వాత చక్కగా దాన్ని మోడిఫికేషన్ చేసుకుని ఇలా డిజిటల్ ప్రింట్ వేయించుకున్నా బాగుంటుంది. లేదు కొత్త శారీస్ మనకి కలర్ కాంబినేషన్ నచ్చి మనం కొనుక్కున్నప్పుడు దానిపైన కూడా వేయించుకోవచ్చు అనమాట. సో లేట్ ఎందుకు, నేను శారీస్ ఏం చూపిస్తున్నాను అనేది చూసేయండి. ఈ శారీ వచ్చేసి బెన్నీ సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి 15 years back అనమాట. సో శారీ అంతా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి శారీ అంతా కూడా. ఇది మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది, పైన క్రింద వచ్చేసి ఇలా జరీ బార్డర్ అయితే వచ్చింది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది. బట్ ఇది మధ్యలో అంతా ప్లెయిన్గా ఉండేసరికి దీన్ని ఏదైనా మోడిఫికేషన్ చేయాలనిపించి నేనైతే ఈ శారీని చూపిస్తున్నాను మీకు. బిఫోర్ ఇట్లా ఉందన్నమాట శారీ. పళ్ళు వచ్చేసి ఇలా బుటీస్ వచ్చింది. సో శారీ అంతా ఇలా ఉందండి. దీన్ని మోడిఫికేషన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి బెన్నీ క్రేప్ శారీ అండి. ఇది ప్రింటింగ్ అయిన తర్వాత ఇలా ఉంది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ అంతా కూడా. అండ్ శారీ స్టార్టింగ్ వచ్చేసి ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను ఇట్లా గోల్డ్ కలర్ స్టైల్లో తీసుకొని ఇలా వేయించుకున్నాను. హ్యాండ్స్కి అయితే చూడండి గోల్డ్ టిష్యూ టైప్ తీసుకున్నాను, ఎందుకంటే బోర్డర్ అనేది ఇలా వచ్చింది శారీలో. సో ఇలా అయితే బాగుంటుందని చెప్పి ఇలా తీసుకున్నాను. డిజైన్ చూడండి, ఇది కూడా చాలా యూనిక్గా ఉంది, సింపుల్గా ఉంది, డిఫరెంట్గా అనిపిస్తుంది. సో కింద బార్డర్ కూడా సేమ్ జరీ బార్డర్ వస్తుందండి. మధ్యలో అంతా కూడా యూనిక్ ప్యాటర్న్లో అయితే వేయించుకున్నాను. సింపుల్గా ఉంటుంది, ఎలిగెంట్గా అనిపించింది. నాకైతే ఈ డిజైన్ చాలా నచ్చింది. సో చూడండి, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మనకి డార్క్ బాటిల్ గ్రీన్ పైన ఇలా గోల్డ్ ప్రింట్ అనేది వేయించుకున్నాను అనమాట. సో మనం సింగిల్ కలర్ కూడా చూస్ చేసుకుని వేయించుకోవచ్చు, గోల్డ్ ప్రింట్ అయినా సరే. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. క్రేప్ శారీ కాబట్టి ఇలా డిఫరెంట్గా వేయించుకున్నాను నేను. సో మన మదర్స్ దగ్గర ఉన్న ఓల్డ్ శారీస్ అంటే క్రేప్ కానీ, గద్వాల్ కానీ, ఓల్డ్ పట్టు కానీ, లేదు కాటన్ శారీస్ అయినా వాళ్ళు 1 or 2 times కట్టేసిన తర్వాత అయినా చక్కగా మనం ప్రింట్ వేయించుకుని కూడా కట్టుకోవచ్చండి. సో శారీ అంతా చూసారు కదా, ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. పళ్ళు యాజ్ it is ఇలా ఉంచేసుకున్నాను. అండ్ ఈ శారీ కూడా బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత అయితే చాలా లుక్ వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. శారీ వచ్చేసి హాఫ్ వైట్ పైన ఇలా జరీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. శారీ అంతా కూడా మనకి ప్లెయిన్గా ఇలా వస్తుంది. హాఫ్ వైట్ కలర్లో వచ్చేసి పైన బార్డరు కింద బార్డరు సేమ్ సైజ్లో ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా ఇలానే కంటిన్యూగా వస్తుందండి. సో ఇదైతే ఫస్ట్ నేను పెయింట్ వేసుకుందామన్న ఉద్దేశంతో అయితే తీసుకున్నాను. బట్ నాకు కుదరట్లేదండి, పెయింట్ వేయడానికి కూడా టైం సరిపోవట్లేదు. సో అందుకని ఇది ప్రింటింగ్ చేయించేద్దామన్న ఉద్దేశంతో మీకు ప్లెయిన్గా ఎలా ఉంటుంది శారీ అనేది ఐడియాకి చూపిస్తున్నాను. ప్రింటింగ్ తర్వాత ఎలా ఉందో చూసేయండి. సో ఈ శారీ వచ్చేసి మంగళగిరి కాటన్ శారీ అండి. ఇది వచ్చేసి శారీ అంతా కూడా హాఫ్ వైట్లో ఉంది కదా, కింద వచ్చేసి జరీ బోర్డర్ అనేది వచ్చింది. సో దీనిపైన ప్రింటింగ్ అయిన తర్వాత ఎలా ఉంది అనేది చూపిస్తాను. సో ఇది కొత్త శారీ కాబట్టి బ్లౌజ్ కూడా ఉందండి దీనికి. నేను బ్లౌజ్కి కూడా ఇలా డిఫరెంట్గా అయితే వేయించుకున్నాను, డిజైన్ అనేది చూపిస్తాను. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్కి వచ్చేసి ఇలా వేయించుకున్నాను, వేవ్స్ డిజైన్ లాగా వేయించుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది శారీ స్టార్టింగ్ ఇక్కడ నుంచి అయితే నేను ఫ్లవర్ బంచ్ అనేది వేయించుకున్నాను అనమాట. మనకి హాఫ్ వైట్ కలర్ మీద కాబట్టి చక్కగా కలర్స్ కూడా చాలా బాగా వస్తాయి అనమాట. అండ్ మీకు 2 లేయర్స్లో చూపిస్తానండి, మీకు డిజైన్ అనేది కొంచెం క్లియర్గా తెలుస్తుంది. ఇలా వస్తుందన్నమాట డిజైన్ అనేది మనకి. శారీ పైన కింద వచ్చేసి సేమ్ చిన్న జరీ బోర్డర్ని అయితే ఇచ్చారు, కింద కూడా సేమ్ సైజ్ అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో చెప్పాలంటే ఈ శారీ నేను ఎప్పుడో తీసుకున్నానండి. నేను పెయింట్ వేసుకుందాము, హ్యాండ్ పెయింట్ అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. బట్ నాకు కుదరట్లేదు అనమాట. ఇట్లా వీడియోస్, పిల్లల స్టడీస్ అన్నిటితో కుదరట్లేదు కాబట్టి ఇది కూడా నేను డిజిటల్ ప్రింట్ అయితే వేయించేసుకున్నాను. ఎందుకంటే మన లాంగ్ బ్యాక్ శారీస్ అలా పెట్టి ఉంచాకంటే ఇలా అయినా సరే బాగుంది డిజిటల్ prints అని చెప్పి వేయించేసుకున్నాను. అండ్ పళ్ళుకి వచ్చేసి సేమ్ ఇలా అనమాట. పళ్ళు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుందండి, జరీ చెక్స్ లాగా వచ్చింది లైట్గా. అండ్ ఇక్కడ వరకు అయితే ఇలా వేయించుకున్నాను, ఎందుకంటే బ్లౌజ్ పార్ట్లో ఇలా వేయించుకున్నాను కాబట్టి ఇలా. అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా వేయించుకోవచ్చు, అంటే స్కర్ట్ బార్డర్ లాగా వేయించుకోవచ్చు. ఇది వచ్చేసి హాఫ్ స్కర్ట్ బార్డర్ లాగా వేయించుకుని పైన ఫ్లవర్ బంచెస్ లాగా వేయించుకోవచ్చు. అది మన ఇష్టము, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట శారీస్ కూడా. సో ఇది ఒక్కసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత అయితే చాలా లుక్ వస్తుందండి.
Before sari అయితే ఈ విధంగా ఉందండి. పైన కింద వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో వచ్చేసి ఇలా గ్రీన్ షేడ్లో ఉందన్నమాట. ఈ శారీ వచ్చేసి సీకో గద్వాల్ శారీ. అక్కడక్కడ లైట్గా మరకలు కూడా పడినాయి. అండ్ మిడిల్లో వచ్చేసి ఇలా చిన్న చిన్న జరీ బుట్టి అయితే ఉన్నాయన్నమాట. సో శారీ అంతా ఓవరాల్గా మీకు మొత్తం చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. అండ్ నెక్స్ట్ పళ్ళు వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో అయితే పళ్ళు అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. శారీ ప్రింటింగ్ అయిన తర్వాత అయితే ఇలా ఉందండి. మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి సీకో గద్వాల్ శారీ అండి. ఇది ఈ శారీ వచ్చేసి మా మదర్ది అనమాట. సో నేను బ్లౌజుకి కూడా వేయించుకున్నానండి, హ్యాండ్కి వేయించాను, మీకు చూపిస్తాను. సో ఇలా వస్తుందన్నమాట హ్యాండ్ పార్ట్లో, అంటే కనిపిస్తుంది కదూ ఇలా. అంటే సేమ్ మనకి శారీ కలరు అండ్ శారీలో యూస్ చేసిన బార్డర్ స్టైల్లో వేశారు. సో ఒక సైడ్ వేయించుకున్నాను అనమాట హ్యాండ్కి. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. చూడండి ఎంత యూనిక్గా ఉందో డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ సీకో గద్వాల్ శారీ అనేసరికి పైన అండ్ కింద కూడా సేమ్ బార్డర్ అనేది వస్తుందండి. మధ్యలో చిన్న చిన్న గోల్డ్ బుట్టీస్ కూడా ఉన్నాయి. మనకి గోల్డ్ బుట్టీస్ ఉన్నప్పటికీ కూడా చక్కగా మనం ప్రింట్ అనేది వేయించేసుకోవచ్చు. సో శారీ అంతా కూడా ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ బోర్డర్లో ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ని యూస్ చేశారు. అండ్ చక్కగా బ్లాక్ అనేది మనకి ఫ్లవర్ బంచ్ లాగా వేశారు సన్నగా. అది చాలా నైస్గా ఉందండి. డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చి ఈ డిజైన్ అయితే వేయించుకున్నాను. సో శారీ వైజ్గా అయితే మొత్తం ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సో మనం శారీకి తగ్గట్టు బ్లౌజ్ కూడా ఉండాలి అనుకున్నప్పుడు మనం చక్కగా బ్లౌజ్ని కూడా ఇలా అటాచ్ చేసిస్తే బ్లౌజ్కి కూడా వాళ్ళు అనేది ప్రింట్ వేస్తారనమాట. సో మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో మనం చక్కగా డిజిటల్ ప్రింట్స్ అనేవి మనం కొన్నిసార్లు శారీని ప్లెయిన్గా కట్టేసుకున్న తర్వాత కూడా వేయించుకోవచ్చండి. సో చెప్పాలంటే లైక్ నేను ఈరోజు కట్టుకున్న ఈ శారీ వచ్చేసి మంగళగిరి కాటన్ శారీ అనమాట. చక్కగా మనకి సమ్మర్ టైంలో చాలా బాగుంటుంది. సో ఇలా మనం 1 or 2 times కట్టేసుకున్న తర్వాత దీనిపైన కూడా మనం ప్రింట్ అనేది వేయించుకోవచ్చు. ఫ్యూచర్లో కనుక నేను దీని ప్రింట్ అనేది వేయించుకుంటే అలా కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే ప్లెయిన్గా కట్టుకున్న బాగుంటుంది శారీ, బట్ మనం కొన్నిసార్లు కట్టేసిన తర్వాత దాన్ని కొంచెం మోడిఫికేషన్ చేసుకున్న మళ్ళీ ఇంట్రెస్ట్గా కట్టుకోవడానికైతే మనకి అనిపిస్తుంది కదా. సో అలా ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నానండి. సో నేను శారీస్ మోడిఫికేషన్ నేను కూడా ఓన్గా చేస్తూ ఉంటాను. అండ్ చెప్పాలంటే అన్నీ ఒకే స్టైల్లో కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్స్ కూడా వేయించుకుంటూ ఉంటాను. సో చాలామంది నేను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి ప్రైస్ ఎంత అని చెప్పేసి. ప్రైస్ అనేది మనకి శారీ యొక్క డిజైన్ బట్టి ఉంటుంది. అండ్ మీరు బల్క్లో కనుక ఎక్కువ శారీస్ ఇస్తే ప్రైస్ కూడా కొంచెం అనేది తగ్గుతుంది అనమాట. సో దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే బల్క్లో ఒకేసారి ఎక్కువ శారీస్ని ఇచ్చి అయితే వేయించుకున్నానండి. సో దాన్ని బట్టి నాకు ప్రైస్ అనేది కూడా ఉంది.
చాలామంది అడుగుతున్నారు మీకు ఎంత పడింది ప్రైజు అని చెప్పేసి, అందుకే నేను క్లియర్గా అయితే చెప్తున్నానండి. మీరు బల్క్లో వేయించుకుంటే ప్రైస్ కూడా తగ్గుతుంది. సో అండ్ చెప్పాలంటే శారీస్ డిజైనింగ్ అనే కాదండి, నేను జ్యువెలరీ కూడా ఇంట్రెస్ట్గా మేక్ చేసుకుంటూ ఉంటాను. సో అవన్నీ కూడా వీడియోస్గా తీసైతే పోస్ట్ చేశాను. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కనుక మీకు జ్యువెలరీ మేకింగ్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, హెవీగా అండ్ మనకి సింపుల్గా కూడా మేక్ చేశాను అనమాట జ్యువెలరీ మేకింగ్ అనేది. బ్యాంగిల్స్ అండ్ చెప్పాలంటే లాంగ్ చైన్స్, షార్ట్ మనకి ఇయర్ రింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్తో కూడా చేశాను. అండ్ నేను ఈరోజు పెట్టుకున్న ఇది కూడా వచ్చేసి నేను మేక్ చేసిందేనండి. దగ్గరగా ఒకసారి అయితే చూడండి. మనం చక్కగా న్యాచురల్ బీడ్స్ని క్వాలిటీ తీసుకొని కనుక చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. అండ్ మనకి చక్కగా మంచి పార్టీస్కి కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా నేను మేక్ చేసినాయి అనమాట. మీలో చాలామందికి ఐడియా ఉంటుంది కదా, ఇవి వచ్చేసి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్. సో ఇలా మనం ఇంట్లోనే చక్కగా టీవీ చూసుకుంటూ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో చేసుకుని మనం పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎవరికైనా సరే సొంతగా మన హ్యాండ్స్తో మేక్ చేసుకుని అయితే ఆ సాటిస్ఫాక్షన్ డిఫరెంట్గా ఉంటుందండి. సో నేనైతే నా ఎక్స్పీరియన్స్ చెప్తాను, మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మన లేడీస్కి యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి మీ కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాంట్లో ఆల్ అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. కింద కామెంట్ సెక్షన్లో నేను చూపించిన ఈ శారీస్లో మీకు ఏది నచ్చింది అనేది తెలియచేయండి. Thanks for watching.